నమో శ్రీనివాస ఆయన మహానమో వెంకటేశయనమందరికి నమస్కారం అండి ప్రతి రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీ ఆదాయం వృద్ధి మీకు రావలసినటువంటి డబ్బులు సమయానికి సేతికి అందుతాయి ఈ రోజు మీరు విలువైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి మీరు ఇల్లు కొనాలి లేదా ఇల్లు కట్టాలి అన్న ఆలోచనకు శ్రీకారం చుడతారు రాబోయే రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉంటాయి అదే విధంగా ఉద్యోగస్తులకు కూడా మీ కార్యాలయంలో మీకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి ఈ రాశి వారికి చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి ఇంట్లో సమస్యల కోసం చక్కటి పరిష్కారాన్ని వెతుక్కుంటారు ఈరోజు సమయాన్ని వృధా చెయ్యకుండా మీ పనులన్నీ మీరు పూర్తి చేసుకుంటారు అదే విధముగా మీకున్నటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారు అనవసరం ఖర్చులు తగ్గించుకుంటారు అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను అన్వేషణ చేస్తారు మీకు ఇష్టమైన వస్తువులను కొనుగోలు చేస్తారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పరిష్కరించుకుంటారు ఈ స్త్రీ వల్ల రోజు చాలా పెద్ద నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి ఈ రాశి వాళ్ళు అప్పులను ఎలా తీర్చాలి అన్న ఆలోచన చేస్తారు అదే విధంగా రుణ బాధల నుంచి బయటపడతారు సంతాన శుభవార్తలను వింటారు ఇంట్లో శాంతి ప్రశాంతత పెరుగుతాయి మీకుండేటటువంటి మెంటల్ టెన్షన్స్ కూడా తగ్గుతాయి ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఒకటి ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ రంగు వీడియో నచ్చితే లైక్ చేయండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి చేరుతుంది నా శ్రీ శ్రీనివాస ఛానల్ ధన్యవాదాలండి నమో వెంకటేశాయ నమ